ఇక్కడ చూడండి, సొరకాయలు రెండు మెలేసుకుని పాముల్లాగా ఉన్నాయి. నేను పందిరి సరిగ్గా వేయలేదు. 2-3 సంవత్సరాల నుంచి పెడుతున్నాను, కూరగాయ వస్తుందేమో అని ట్రై చేస్తున్నాను. కానీ ఇక్కడ మంచు పడుద్ది కదా 6 నెలలు పైన, సో అందుకని అది పెరిగి పెద్దదయ్యే టైంకి మళ్ళీ మంచు వచ్చి చెట్టు చచ్చిపోతుంది. ఇక్కడ కొన్ని కూరగాయ విత్తనాలని స్టోర్ చేస్తున్నాము నెక్స్ట్ ఇయర్ కోసం. నేనేం చెప్పలేదు, చూడండి వాడే ఇంకా పచ్చిమిరకాయలను వాటి నుంచి సపరేట్ చేసి పక్కన పెట్టేస్తున్నాడు. చూశాడు కదా, ఇంకా ట్రైనింగ్ ఏం అవసరం లేదు పిల్లలకి, మనతో పాటు కలిపి చేపిస్తున్నాం అనుకో వాళ్ళకే తెలిసిపోతుంది అంతా. ఈరోజు హార్వెస్ట్లో ఒక విశేషం ఉందండి. ఏంటంటే ఒక కొత్త కూరగాయ యాడ్ అయింది, పొట్లకాయ. సో ఇప్పుడే ఫస్ట్గా కోస్తున్నాం, అందుకని కొద్దిగా మొదట్లో కళ్ళుప్పేసే అలవాటు ఉంది మాకు. కళ్ళుప్పేసి ఇంకా పొట్లకాయ కోస్తున్నాం. చిన్న ఇత్తనమే ఇది, చాలా లేటుగా పెట్టాము చెట్లు. సో ఇప్పుడుగా వచ్చింది కాపుకి. ఆల్మోస్ట్ సీజన్ అయితే అయిపోవచ్చింది. ఒక 2-3 కాయలు అయితే ఉన్నాయి. ఇంకా పొట్లకాయతో స్టార్ట్ చేసాము, ఎందుకంటే చాలా ఇష్టం ఆ పొట్లకాయ. ఇక్కడ చూడండి, సొరకాయలు రెండు మెలేసుకుని పాముల్లాగా ఉన్నాయి. నేను పందిరి సరిగ్గా వేయలేదు. ఈ పక్కన జామ చెట్టు ఇది, దీని మీద పాకిని ఇష్టం వచ్చినట్టు. అదే కనుక నేను పందిరి వేస్తే నీట్గా బారుగా కాసేయి. ఇదేమో సరిగ్గా లేక అటు ఇటు వంకరగా వచ్చేసినాయి. ఇది కూడా సేమ్ పొట్లకాయ లాగానే సన్నగా అనమాట, సన్నటి విత్తనం, కానీ చాలా బారు వస్తుంది. 1.5 మీటర్ల నుంచి 2 మీటర్లు ఉంటుంది సరిగ్గా మనం కనుక చేస్తే, పందిరి కట్టి సరిగ్గా పోషణ చేస్తే. ఇవి అయితే 1 మీటర్ లోపలే ఉన్నట్టున్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి. కీరా అయితే ఈసారి బాగా తగ్గిపోయినాయి, ఎందుకంటే సీజన్ కూడా అయిపోవచ్చింది. చిన్నగా అయిపోయినాయి సైజు. మొదట్లో చూసే ఉంటారు చాలా పెద్దగా ఉన్నాయి. ఈ 2 కాయలు కలిపితే అప్పుడు ఒక కాయ అలా ఉండేది. ఇవాళ అయితే 4-5 కాయలు ఉన్నాయి కీరా. ఇక్కడే కీరా చెట్టు పక్కనే పచ్చిమిర్చి చెట్టు కూడా ఉంది. పచ్చిమిర్చి కూడా కోస్తున్నాము. మీకు ఆల్రెడీ చెప్పాను, పచ్చిమిర్చి చాలా స్పెషల్. ఇదేమో మన ఇండియా విత్తనం, చాలా బాగుంటుంది ఇది. పచ్చిమిర్చి కొద్దిగా కాసిన మేము చాలా మురిసిపోతాము, ఎందుకంటే ఇక దాని స్పెషాలిటీ అది. కూరలో అది లేకపోతే మనకి అవ్వదు. అదిగాక మన ఇండియా విత్తనం అనేసరికి చాలా జాగ్రత్తగా చూసుకుంటాము. చూడండి ఎంత బాగున్నాయి ఆ కాయలు. అక్కడ ఒక పెద్ద ఆకుల చెట్టు ఉంది కదా, అదేంటో కనుక మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
2-3 సంవత్సరాల నుంచి పెడుతున్నాను, కూరగాయ వస్తుందేమో అని ట్రై చేస్తున్నాను. కానీ ఇక్కడ మంచు పడుద్ది కదా 6 నెలలు పైన, సో అందుకని అది పెరిగి పెద్దదయ్యే టైంకి మళ్ళీ మంచు వచ్చి చెట్టు చచ్చిపోతుంది. ఈసారి జాగ్రత్తగా మంచు పడకుండా కాపాడుకోవడానికి ట్రై చేస్తాను. ఈ సంవత్సరం అన్నా వస్తుందేమో చూస్తాను. వీడియో చూసేవాళ్ళు మీరు ఏదైనా సలహా చెప్పితే అది ట్రై చేస్తాను ఆ చెట్టును బతికించుకోవటానికి. పక్కనే కొన్ని టమాటా చెట్లు కూడా ఉన్నాయి, ఆ టమాటాలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. ఎంతైనా అంతకు ముందన్నీ కనపడతలేదు, కూరగాయలు అయితే తగ్గినాయి. ఇక్కడ ఒకటే రెండో చెట్లు ఉన్నాయి, మామూలు వంకాయ ఇది. ఈసారి ఎందుకనో ఎక్కువ చెట్లు బతకలేదు, ఒకటో రెండో ఉన్నాయి, అయ్యే కొన్ని కాస్తున్నాయి. చిక్కుళ్ళు కూడా ఇవాళ బాగానే ఉన్నాయి. ఇది కూడా బ్రహ్మాండమైన విత్తనం అండి, ఇటాలియన్ బీన్స్ దీని పేరు. ఇక్కడ ఇవి కూడా మన ఇంట్లో కూరకు సరిపోతాయి. ఇక్కడ సొరకాయ పొట్లకాయలు పక్క పక్కనే పెట్టాము. ఇక్కడ కొన్ని కూరగాయ విత్తనాలని స్టోర్ చేస్తున్నాము నెక్స్ట్ ఇయర్ కోసం. చిక్కుడుకాయలు అయితే ఈసారి 1 కిలో వరకు వస్తాయి, బాగానే ఉన్నాయి చెట్టు అంతా. ఇంకా చూసుకుంటా కోసుకోవటమే, సరిగ్గా పందిరి లేదు ఏమీ లేదు. ఓ లోపల దాకా ఇష్టం వచ్చినట్టు ఉంది చెట్టు. ఇక్కడేమో ఇంకా కొన్ని దోసకాయలు కూడా ఉన్నాయి. యాపిల్ కుకుంబర్ అన్నమాట. ఇది ఆస్ట్రేలియా దోసకాయ, మన ఇండియాది కాదు, యాపిల్ కుకుంబర్. ఇంకా టమాటాలు కూడా ఇంకా వేరే చోట బెడ్లో ఉన్నాయి, అవి కూడా కోస్తున్నాము. టమాటాలు అయితే ఈరోజు బాగానే వస్తాయి. ఇక్కడ చూడండి ఇంకోటి పర్పుల్ వంకాయ ఉంది, గుత్తి వంకాయ ఇది. మా వాడైతే ఇంకా టమాటాలు హార్వెస్ట్ మొదలుపెట్టాడు. వేరే ఏమి కోయడు కానీ టమాటాలు అంటే మాత్రం బాగా ఇష్టం. వద్దని చెప్పినా కానీ ఏండో హార్వెస్ట్ చేయాల్సిందే అని కోస్తానే ఉంటాడు. అవేమో చిన్న చిన్నగా ఉంటాయి మన చెర్రీ టమాటాలు కదా, అందుకని ఆడికి ఇంకా మురిపం అనమాట. అవి ఓ బాస్కెట్ తీసుకుని ఆ బాస్కెట్ మొత్తం ఫుల్ చేస్తానన్నాడు, ఫుల్ అవ్వట్లేదు. అందుకని వాళ్ళ అమ్మని అడుగుతున్నాడు, నా దాంట్లో వేసేసేయి అని చెప్పి. అంతా అయిన తర్వాత కూరగాయలన్నీ ఇంకా గట్టు మీదకి చేరుస్తున్నాం. ఈవినింగ్ టైంపాస్ అవుతుంది మనకి, ఫ్రెష్గా ఆర్గానిక్ కూరగాయలు దొరుకుతాయి. కొంచెం రోజుకు ఒక అరగంట గంట కష్టపడితే సరిపోతుంది చెట్లు పోషణకిను మళ్ళీ హార్వెస్ట్కి.
మేమేం చెప్పలేదు చూడండి, వాడే ఇంకా పచ్చిమిరకాయలను వాటి నుంచి సపరేట్ చేసి పక్కన పెట్టేస్తున్నాడు. చూశాడు కదా, ఇంకా ట్రైనింగ్ ఏం అవసరం లేదు పిల్లలకి, మనతో పాటు కలిపి చేపిస్తున్నాం అనుకో వాళ్ళకే తెలిసిపోతుంది అంతా. టమాటాలు అయితే వాళ్ళు బాగా వస్తాయి, 10 కిలోల పైనే వచ్చేటట్టు ఉన్నాయి. ఇన్ని కూరగాయల్ని ఇలా ఒక్కచోట చూస్తే కడుపు నిండిపోతుందండి వండుకుని తినకుండానే. కష్టపడి పండించుకునే దాంట్లో తృప్తి అంత ఉంటుంది అన్నమాట. మామూలుగా మన ఇంటి దగ్గర ఉన్న చిన్న ప్లేస్లోనే ఇలా పండించుకుని ఇలా తృప్తి పడుతున్నాము అంటే మన రైతులు అంత కష్టపడి అన్ని ఎకరాల్లో పండించి వాళ్ళు ఎంత సంతోషపడతారు. మంచిగా పంట పండి ఆ తర్వాత వాళ్ళు పెట్టిన కష్టానికి డబ్బులు వస్తే ఎంత సంతోషం. ఇక్కడ బచ్చలాకులు ఉంది, దానికే చిక్కుడు చెట్టు కూడా చుట్టేసుకుంది. దాంట్లోంచే కొన్ని ఆకులు బచ్చలాకులను కట్ చేస్తున్నాము. పప్పు కూర వండుకుంటే బచ్చలాకుతో చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా చిన్న చిన్న పిలక కాయలు ఉన్నాయి, పొట్లకాయలే. ఇంకా అవి కూడా కోసేయమన్నాను. మంచు కొద్దిగా స్టార్ట్ అయ్యింది, ఇంకా అది ఉన్నా పాడైపోతాయి. ఇంకా పెరిగేసి పచ్చడి కూడా చేసుకోవచ్చు కదా. ఇదేమో మన ఇండియన్ దోసకాయ, 2 కాయలు ఉన్నాయి, అవి కూడా కోసేస్తున్నాము. చూడండి ఎన్ని కూరగాయలు, బచ్చలాకు, సొరకాయలు, పొట్లకాయలు, టమాటాలు, కీర, పచ్చిమిర్చి, దోసకాయ, యాపిల్ కుకుంబరు, వంకాయలు, ఇంకా చిక్కుడుకాయలు. 4 కీరాలు వచ్చినాయి. 10-11 కిలోలు టమాటాలు, పచ్చిమిర్చి అర కిలో వచ్చింది. ఇంకా సొరకాయలు 2, పొట్లకాయలు. ఈ టమాటాల్లోనే 2 రకాలు ఉన్నాయి, పెద్దవి చిన్నవి కూడా. వీటిలో కొన్ని ఇంట్లోకి తీసుకుని మిగిలిన ఫ్రెండ్స్కి కానీ ఇంకెవరికైనా ఇచ్చేస్తాము. సొరకాయ కూడా చూసాము ఎంత బారుందనేది, చూస్తే 1 మీటర్ వరకు ఉంది. ఇంతేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Australia lo Telugu Abbai YouTube channel.